హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో cauliflower నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచితో కరకరలాడుతూ ఈ cauliflower పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ టేస్ట్ కనుక మీరు చూసినట్లయితే ఇంకా అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి కాలీఫ్లవర్స్ ఎక్కువగా దొరుకుతుంటాయి. ఒక్కసారైనా cauliflower పచ్చడిని ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫ్రెష్ కాలీఫ్లవర్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బాయిల్ అవుతున్న వాటర్లో ఈ కాలీఫ్లవర్ని వేసుకొని తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఆ నీళ్ళనంతా వంపేసిన తర్వాత ఈ విధంగా డ్రై చేసుకోవాలి. నేను ఒక తడి క్లాత్లో ఆ నీళ్ళను మొత్తం ఒకసారి తుడిచేసి ఇలా ప్లేట్లోకి ఈ గోబీనంతా యాడ్ చేసుకొని ఇలా ఎండలో పెట్టేశాను. ఒక రెండు గంటల తర్వాత ఇవి కంప్లీట్గా డ్రై అయిపోతాయండి. తడిదనం ఏది లేకుండా మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. అందుకని ఒక రెండు గంటల పాటు ఎండలో పెడితే సరిపోతుంది. అవి డ్రై అయ్యే లోపల ఇక్కడ మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఆవపిండి, మెంతిపిండిని నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ నాలుగు స్పూన్ల ఆవాలని వేసుకుంటున్నాను. నాలుగు స్పూన్ల ఆవాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మెంతులని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటే పచ్చడి అనేది మరింత టేస్టీగా ఉంటుంది. మీకు ధనియాలు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకున్న తర్వాత జస్ట్ టూ మినిట్స్ వీటిల్ని వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఏమీ ఫ్రై చేయక్కర్లేదండి. జస్ట్ టూ మినిట్స్ వేడికి కొంచెం ఆవాలు లైట్గా చిటపట అంటున్నప్పుడు ఇంకా తీసేస్తే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు ఇప్పుడు వీటిల్ని మనము మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అంటే కేజీ గోబీకి హాఫ్ లీటర్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి కాస్త జీడిపప్పుని, అండ్ ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. జీడిపప్పుని జస్ట్ కొంచెం ఎర్రగా వచ్చేట్లాగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నూనెలో పెట్టి లైట్గా తీసేసాను, ఎక్కువగా చేయకండి. ఇప్పుడు డ్రై అయిన గోబీని కూడా ఒక్క నిమిషము ఈ నూనెలో వేసి తీసేసేయాలి. ఈ నూనె ఇంకా ఎక్కువగా హీట్ అవ్వలేదు, జస్ట్ లైట్ హీట్ ఉన్నప్పుడే ఇవన్నీ నేను రెడీ చేస్తున్నాను. ఇలా గోబీని కాస్త లైట్గా ఇట్లా ఫ్రై చేసి తీసేసుకోవాలి.
ఈ విధంగానే మొత్తం గోబీని ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ విధంగా గోబీని ఫ్రై చేయడం వల్ల పచ్చడి అనేది టేస్టీగా ఉండడమే కాకుండా ఎక్కువ కాలం ఉంటుందండి, పాడవకుండా. ఇప్పుడు వీటిలన్నింటినీ కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి యాడ్ చేసేసాను. ఇప్పుడు ఈ గోబీ కంప్లీట్గా చల్లారేంత వరకు మనం పక్కన ఉంచుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకుంటున్నాము.
ఇక్కడ నేను ఒక కేజీ గోబీని తీసుకుంటున్నానండి. మూడు కప్పుల గోబీకి ఒక కప్పు కారంని వేసుకోవాలి. నేను తీసుకున్న కారం చాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి మీరు స్పైసీగా ఉన్న కారం అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అలానే స్పైసీ లేకపోతే కాస్త ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. ఒక కప్పు అయితే కంపల్సరీగా పడుతుంది. మూడు కప్పులకి ఒక కప్పు కారం వేస్తున్నాను. అలానే సాల్ట్ వచ్చేసి హాఫ్ కప్పు కంటే కొంచెం యాడ్ చేస్తున్నాను. తర్వాత మూడు రోజులు ఊరిన తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోతే మళ్ళీ కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ముందుగా అయితే ఎక్కువగా సాల్ట్ అనేది వేసుకోకండి, కాస్త తగ్గించే వేసుకోండి సాల్ట్. ఇక్కడైతే నేను సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవ మెంతి పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవైతే సరిపోతుందండి. మీకు ఆవఘాటు ఎక్కువగా కావాలనుకోండి హాఫ్ కప్పు దాకా, మనం ఏ కప్పుతో అయితే కారం తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు ఆవ మెంతి పిండి కలిసింది వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనం ఫ్రై చేసిన గోబీ ఈ ఉప్పు కారాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గోబీని ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా కంప్లీట్గా చల్లారాలి. ఆయిల్ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇది నేను గోబీ ఫ్రై చేశాను కదండి, ఆయిల్ని యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ వేసేటప్పుడు వేడిగా అస్సలు ఉండకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్న ఆయిల్ని కనుక యాడ్ చేసామంటే పచ్చడి అనేది చేదొస్తుంది. కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఈ ఆయిల్ అనేది మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి, ఆయిల్లో మీరు కావాలంటే ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువని కూడా వేసుకొని ఇందులోకి మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా ఆయిల్ని యాడ్ చేసేసుకున్నానండి. ఇలా బాగా కంప్లీట్గా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను ఒక నిమ్మకాయని తీసుకొని రసం పిండి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అదే మీకు ఇంకా ఎక్కువగా పులుపుగా కావాలనుకుంటే ఒక రెండు మూడు నిమ్మకాయల దాకా తీసుకొని రసం పిండుకొని ఆ రసంని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే గోబీని ఈ నిమ్మరసం అనేది డామినేట్ చేస్తుంది కాబట్టి నేను నిమ్మరసం అనేది లైట్గానే ఇందులోకి యాడ్ చేసుకున్నాను.
ఇలా నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్ని ఫ్లేవర్స్ కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చడి మరింత రుచిగా ఉండడం కోసం ఇందులోకి నేను వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేస్తున్నాను. ఒక పది లేక ఎనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని మనం ఏదైనా కంటైనర్లో అయినా లేకపోతే జాడీలో అయినా పెట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ ప్యాన్లోకి యాడ్ చేస్తున్నాను. తడి తగలకుండా దీనిపైన లిడ్ పెట్టేసుకొని తడి తగలని ప్లేస్లో ఈ ప్యాన్ అనేది పెట్టేస్తున్నాను. ఒక మూడు రోజుల తర్వాత ఈ పచ్చడి ఎలా ఉంటుందనేది చూద్దాం. ఒక త్రీ డేస్ అయిపోయిందండి. త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడిని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓపెన్ చేయంగానే మంచి ఫ్లేవర్తో పైకి చూసారా నూనె బాగా తేలింది. సో మనం తీసుకున్న నూనె కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. అండ్ ఉప్పు కారం కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. కొంచెం అయితే సాల్ట్ వేయాలని అనిపించింది. సో ఇక్కడ తర్వాత ఒక త్రీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇలా కలుపుతుంటే మంచి వాసనతో చాలా చాలా బాగుంది. ఈ పచ్చడిని మనం ఏదైనా గాజు సీసాలోకైనా, ఎయిర్ టైట్ కంటైనర్లోకైనా, జాడీలోకైనా పెట్టేసుకోవచ్చు. తడి తగలకుండా జాగ్రత్తగా చూసినట్లయితే ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తినేటప్పుడు కరకరలాడుతూ మధ్య మధ్యలో జీడిపప్పులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు కాలీఫ్లవర్ వచ్చే సీజనే కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Take care.